నమస్తే, అవధాని అవధాని ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం ఉంటుంది. చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. కష్టం ప్రతిదీ చాలామంది కష్టమే. పొద్దుటే లేవడం కష్టం, ఆఫీస్కి వెళ్ళడం కష్టం, ఆఫీసులో అప్పగించిన పని చేయడం కష్టం, ఎక్కడో దూరంగా ఉన్న ఆఫీస్ నుంచి ఇంటికి రావడం కష్టం, ట్రాఫిక్లో బండి నడపడం కష్టం, అన్నీ కష్టం. అంటే బహుశా కష్టం అనేది ఫిజికల్గా కష్టము, మానసికంగా కష్టం కన్నా, I mean ఫిజికల్గా కష్టం కన్నా కూడా మన దృక్కోణంలో ఉన్న కష్టాలు ఎక్కువ. అట్లీస్ట్ నాకు అట్లా అనిపిస్తుంది కొంతమంది చూస్తుంటే. ఇంతకుముందు ఒక కుర్రాడు గురించి మాట్లాడాను, కంకోల్ మధుకర్. కాళ్ళు చేతులు లేవు, హాయిగా అందరితో కంపీట్ చేస్తూ 86% 10th class pass అయ్యాడు. ఇవాళ ఇంకొక మంచి వార్త, Kami Sherpa, Rami Kami Sherpa something, is a Nepali guide. అతను క్రియేట్ చేసిన హిస్టరీ ఒకటి తెలుసా, record. He climbed Mount Everest for 31st time. 55 ఏళ్ళ పెద్ద మనిషికి 55 ఏళ్ల వయసులో 31వసారి ఎవరెస్ట్ పర్వతాన్ని అధిరోహించాడు. అంటే హీఈస్ ఏ గైడ్ కదా, ఎవరెస్ట్ పర్వతాన్ని అధిరోహించడం అతని పార్ట్ కదా అని ఎవరైనా అంటే కొంచెం ఆలోచించండి. మీ ఉద్యోగం మీరు మామూలుగా చేయడానికి కూడా కష్టపడతారు. అటువంటిది ఎవరెస్ట్ అధిరోహించడంలో ఉండే కష్టాలు, ఉండే ఇబ్బందులు ఒకసారి ఆలోచించుకోండి. మీరు ఒక 4 స్టోరీస్ 5 స్టోరీస్ ఉన్న బిల్డింగు ఒక 2 సార్లు ఎక్కగలుగుతారా? రోజులో ఒకసారి ఎక్కి దిగేసరికి తల ప్రాణంతో వస్తుంది చాలామందికి, డౌటే ఒక్కర్లా. మోకాళ్ళు నొప్పిడుతున్నాయి, ఇంకోటి ఇంకోటి అంటారు. 90,000 అడుగులకి ఎక్కడం. మనం ఇంటిది ఒక 3 ఫ్లోర్స్ 4 ఫ్లోర్స్ అనుకుంటే 100 steps, maybe 120 steps, 120 this one మెట్లు ఉంటాయి, అవి ఎక్కుతాం. 90,000 అడుగులు. And he has a record of climbing Mount Everest twice in 15 days. 2 వారాల్లో 2 సార్లు ఎక్కాడు. ఇమాజిన్. అంటే కష్టము అనేది మనసుకా శరీరానికా? ఈ షెర్పాని అడిగి చూడండి అని చెప్తాడు. ఎందుకంటే he started climbing Mount Everest when he is 24. This what he claims.
24 ఏళ్ల వయసులో మొదటిసారి మౌంట్ ఎవరెస్ట్ ఎక్కాడు. ఆ తర్వాత నుంచి ఎక్కుతూనే ఉన్నాడు. రోజు అతను చెప్పిన దాని ప్రకారం అయితే, అంటే పేపర్లో వచ్చిన వార్తల ప్రకారం ఒక 2 సార్లు 3 సార్లు ఎవరెస్ట్ ఎక్కడాన్ని గవర్నమెంట్ ఆపేసింది for various reasons, maybe because of heavy this one snow falling or whatever the reasons it is. ఆ రీజన్స్ మెన్షన్ కాలేదు కానీ, but 3 or 4 times the government has stopped, 2 or 3 times, not 3 or 4 times stopped climbing Mount Everest. ఆ సందర్భాల్లో మనం ప్రతిసారి ఎక్కుతున్నాం. చూసుకోండి how great it is. Mount Everest ఎక్కడం అంటే it's not just like you climbing individually. You have to carry a load, heavy load, which supplies for food. అంటే మీరు భుజానికి చాలా హెవీ లోడ్ వేసుకుని ఎక్కాలి ఒకటి. దాంట్లో మీకు అవసరమైన అన్నీ ఉంటాయి. ఇది ఉన్ని దుస్తులు చలిని నుంచి మిమ్మల్ని కాపాడడానికి, మీరు క్యారీ చేసుకునే మీకు స్టిక్స్, అట్లాగే అవసరమైతే ఉండేలాగా ఆక్సిజన్, అండ్ అక్కడ నీళ్ళు ఇంకోటో ఇంకోటో దొరక కనుక అది, dry food, whatever it is, whatever your daily requirement is, you have to carry that. ఇదంతా క్యారీ చేస్తూ మీరు హిమాలయాలు ఎక్కాలి 90,000 అడుగులకి. Imagine 89,000 something odd feet. అది ఎక్కగలగాలి, ఎక్కి మళ్ళీ కిందకి దిక్కగలగాలి. గత సంవత్సరం ఆయన 30 సార్లు ఎక్కిన రికార్డు ఆయనే క్రియేట్ చేసుకున్నాడు. ఈసారి ఆయన రికార్డుని ఆయనే బద్దలు కొట్టుకున్నాడు. No other one. అక్కడ అలాగే అక్కడ ఇంకొక ఆయన ఉన్నాడు. He climbed so far for 29 times. బహుశా nearest to this Sherpa is only that person. So కష్టము కష్టము, మేము చాలా ఇబ్బంది పడుతున్నాము, చాలా కష్టాలు పడుతున్నాము, ప్రపంచంలోని కష్టాలన్నీ మాకే ఉన్నాయి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ఈయన చూడండి. మీ కష్టాల ముందు, ఆయన కష్టాల ముందు మీ కష్టాల స్థాయి ఎంత ఏమిటో తెలుస్తుంది. అంటే ఓకే, అంటే ఆయన ఫిజికల్గా కష్టపడుతున్నాడు, ఆయన ఉద్యోగం అదే అని ఇందాకనే చెప్పాను కదా. అలాగే మాట్లాడే వాళ్ళని గురించి నేనేమి ప్రస్తావించను, కానీ ఎందుకంటే they want one or the reason, other reason to find out their problems which they could not face. ఆ సమస్యలు అలాగ మాత్రమే ఉంటే మేము చేయలేకపోతున్నాం, మా వాళ్ళు ఇంతే అని అనుకునే దాంట్లోకి వాళ్ళు ఇమిడిపోయారు. That's their choice. నేను నిన్న మొన్న చెప్పాను కదా, everything is a choice. Their choice is not to fight. Their choice is not to come out of the circumstances. Their choice is to limit themselves. Okay, it is anybody's choice to limit yourself or to come out from what you feel. ఇక్కడ they feel to come out. They feel to climb, they feel to create records for themselves. వాళ్ళ రికార్డులను వాళ్ళే క్రియేట్ చేసుకుంటున్నారు, వాళ్ళ రికార్డులను వాళ్ళే బద్దలు కొట్టుకుంటున్నారు. ఇమాజిన్, మీ అంతటి మీరు ఒక రికార్డు క్రియేట్ చేసుకుని అదే రికార్డుని మీరు బదలగొట్టడం అంటే, imagine the, I mean, the commitment, the struggle and everything that involved there. ఒకసారి మీరు రికార్డ్ క్రియేట్ చేసిన తర్వాత దీన్ని పగలగొట్టేవాడు వచ్చినప్పుడు చూద్దాంలే అనే పరిస్థితి ఉంటుంది చాలామందికి సహజంగా. కాదు, they are creating their own records, they are breaking their own records and creating new record. It's unimaginable and an appreciation to.